హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్కి కానీ మనం ఇల్లు కట్టుకోవడానికి కానీ అనుకూలమైన స్థలం అండి. ఎక్కడో కాదు, మన గుంటూరు విజయవాడ మధ్యలో నాగార్జున యూనివర్సిటీ బ్యాక్ సైడ్ వస్తుందండి. ఇటు అమరావతి రాజధానికి రెండు కిలోమీటర్ల దూరంలో వస్తుంది. మన గన్నవరం నుంచి వచ్చే వెస్ట్ బైపాస్ కూడా ఆనుకొని వస్తుంది. ఈ యొక్క మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. యాభై ఐదు ఎకరాల్లో వస్తుందండి ఈ యొక్క లేఅవుట్. ఈ యొక్క వెంచర్లో మీకు ముప్పై పైన ఎమ్యూనిటీస్ వస్తున్నాయి. మంచి ప్రాజెక్ట్ అండి. మీకు ఇప్పుడు తక్కువ బడ్జెట్లోనే వస్తుంది. ఏపీసీఆర్డీఏ అప్రూవల్తో ఈ యొక్క లేఅవుట్ వస్తుంది. ఈ యొక్క వెంచర్కి ఓపెన్ ప్లాట్కి మనకి బ్యాంక్ లోను సదుపాయం కలదండి. అలానే ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలు కూడా ఈ యొక్క వెంచర్లో మీకు ఇస్తున్నారు. పెద్ద వెంచర్ అండి. యాభై ఐదు ఎకరాల్లో ఈ యొక్క లేఅవుట్ వస్తుంది. బుకింగ్స్ స్టార్ట్ అయినాయి. గుంటూరు విజయవాడ టోల్ గేట్కి దగ్గరలో నాగార్జున యూనివర్సిటీ బ్యాక్ సైడ్ వస్తుందండి. మన రామకృష్ణ వెంజల వెంచర్ బ్యాక్ సైడ్ వస్తుంది. వెంచర్ చుట్టుపక్కల కూడా కొత్తగా లేఅవుట్లు ఉన్నాయండి. కానీ అన్ని లేఅవుట్ల కన్నా ఇది పెద్ద లేఅవుట్ అండి. యాభై ఐదు ఎకరాల్లో వస్తుంది. ప్లస్ ఎమ్యూనిటీస్ కూడా మనకి ముప్పైకి పైగా ఎమ్యూనిటీస్ వస్తున్నాయి ఈ యొక్క వెంచర్.